ఇది కేరళలో రీసెంట్ గా ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ జరిగింది. వినడానికి ఫన్నీగానే ఉంటుంది కానీ చాలా సీరియస్ అండి. ముఖ్యంగా ఇది మన ఆడవాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం. జనరల్ గా ఇంట్లో అన్ని మనమే చూసుకుంటాం కాబట్టి అప్పుడప్పుడు మనకు కొంచెం మతిమరుపు ఉంటుంది. ఆ మతిమరుపు వల్ల వచ్చే తిప్పలు ఎలా ఉంటాయి అంటే, జనరల్ గా మనం డబ్బుల్ని ఎలా దాచిపెట్టుకుంటాం? పప్పు డబ్బాల్లోనూ, బియ్యపు డబ్బాల్లోనూ, పంచదార డబ్బాల్లోనూ ఇలా దాచిపెడుతూ ఉంటాం. కాకపోతే ఆవిడ తన బంగారాన్ని పాత కుక్కర్లో దాచిపెట్టింది. అదేంటి, ఎవరైనా డబ్బుల్ని దాచిపెట్టుకుంటారు కానీ బంగారాన్ని కూడా ఇలా దాచిపెడతారా అనేగా మీ డౌట్. దొంగల భయం వల్ల అలా చేసిందంట. ఆ బంగారం మొత్తం ఒకటిన్నర తులాలు. కొన్ని రోజుల తర్వాత కుక్కర్లో బంగారం ఉన్న విషయమే మర్చిపోయింది. ఒక రోజు ఇంటికి పాత సామాన్లు కొనుక్కునే వాళ్ళు వస్తే తూకానికి ఆ పాత కుక్కర్ని అమ్మేసింది. అమ్మేసిన తర్వాత కూడా ఆమెకు గుర్తులేదు ఆ బంగారం అందులో ఉందని. ఎప్పుడో నక్కతోక తొక్కినట్టుంటుంది. కాకపోతే మరేంటి, రెండు రోజుల తర్వాత ఆ పాత సామాన్లు కొన్న వాళ్ళే మీ కుక్కర్లో బంగారం దొరికిందని పువ్వుల్లో పెట్టి మరీ ఆమె చేతికిచ్చారు. నడమంత్రపు సిరి నరం మీద పుండు లాంటిది అనుకున్నాడో ఏమో మరి. చాలా మంచివాడు కదా.